Welcome to R L thirteen News. Brahmakumari ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా నాగలింగేశ్వరుడికి ప్రత్యేక పూజలు. మహాశివరాత్రి సందర్భంగా జీవీఎంసీ డెబ్బై రెండో వార్డు ఉడా కాలనీ వినాయక నగర్లో బ్రహ్మకుమారి శాంతి అక్కయ్య, మణి అక్కయ్య ఆధ్వర్యంలో నాగలింగేశ్వర లింగాన్ని ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులు అందరికీ శివుని యొక్క మహిమలు, శివరాత్రి యొక్క విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హైకోర్టు న్యాయవాది, triple A legal firm chairman Andiboina Lakshmi, Y C P జిల్లా యాత విభాగం అధ్యక్షుడు అండిబోయిన అప్పారావు దంత దంపతుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి అండిబోయిన లక్ష్మి మాట్లాడుతూ ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసి, అలాగే స్వామివారి కరుణా కటాక్షాలు ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఉండాలని నాగలింగేశ్వర స్వామిని కోరుకున్నానన్నారు. శివునికి ఉపవాసం చేయటం అంటే తినకుండా ఉండటమే కాదు, శివయ్య సన్నిధిలో శివనామస్మరణతో చేస్తే మనందరికీ నాగలింగేశ్వర స్వామి కరుణా కటాక్షాలు ఉంటాయని వారిని పేర్కొన్నారు. అలాగే ఓం శాంతి అక్కయ్యలు, అన్నయ్యలు ఎప్పుడూ ఆ శివునితో మమేకమై ఉండాలని, ప్రజలందరూ ఆ దేవుని కృపకు పాత్రులు కావాలని, నిస్వార్థం లేకుండా అందరి కోసం ఆలోచించి అందరి మంచిని కోరుకునే వ్యక్తులు అని, వారిపైన ఎప్పుడూ శివుని కృప ఎలాగైనా కలిగి ఉంటుందని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి Pramila, S R real estate proprietor Palika Sanjeevarao, Andiboina Srinu, Satish, Venkatesh, అక్కయ్యలు, అన్నయ్యలు, మహిళలు, యువకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మన ఉడా కాలనీ డెబ్బై రెండో వార్డులో ఓం శాంతి వాళ్ళు, మణి అక్కయ్య, శాంతి అక్కయ్య, ఇక్కడ అన్నయ్యలు అందరూ కలిసి నాగలింగేశ్వర స్వామిని ప్రతిష్ఠించి ఈరోజు అందరికీ ఆ శివుని యొక్క ఆశీస్సులు అందే విధంగా వాళ్ళు కృషి చేస్తున్నారు. దీంతో పాటు శివుని యొక్క మహిమల గురించి కానీ, ఆయన ఉద్భవించిన దాని గురించి, వాటి గురించి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి అందరికీ శివుడి గురించి ఒక విధమైన శివుడితోనే ఏ విధంగా మనం కలిసి ఉండగలం అనే వాటిని అన్నిటినీ అందరికీ అందించి మన అందరికీ ఆ శివుడి యొక్క ఆశీస్సులు అందిస్తున్న మన ఓం శాంతి అక్కాయిలకి, అన్నయ్యలకి ఈరోజు శివరాత్రి సందర్భంగా ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ఇది తొంభైవ త్రిమూర్తి శివ జయంతి ఉత్సవాలని జరుపుకుంటున్న ఈ యొక్క శివరాత్రి సందర్భంగా ఉడా కాలనీ వినాయక్ నగర్ మన శివాలయం రోడ్డు వద్ద నాగేశ్వర శివలింగాన్ని ఇక్కడ పెట్టి దాని యొక్క ఆధ్యాత్మిక రహస్యాన్ని అర్థం చేస్తున్నారు. దానిలో భాగంగా పరమాత్మ యొక్క అవతరణ అంటే ఏంటి, శివరాత్రి అంటే ఏంటి, ఉపవాస జాగరణ యొక్క అద్భుతంగా విలువలతో కూడిన విధంగా అందరికీ భక్తులందరికీ అర్థం చేస్తూ ఈ యొక్క పరమాత్ముడు గుణాల సాగరుడు, శక్తివంతుడు, సర్వశక్తివంతుడు అంటారు. వారిలోని శక్తిని మనం పొందాలంటే పరమాత్మ సంతానం, మనం ఒక ఆత్మ ప్రాణం, మనం ప్రాణం అయితే పరమాత్మ ప్రాణేశ్వరుడు. వారి నుంచి శక్తిని పొందినప్పుడు మనం కూడా వారి సమానంగా గుణాల సాగరుడుగా. అందుకోసమే అక్కడ మీరు చూసినట్లయితే మీకు చూపించబోతుంటారు ఉపవాసము అనేటువంటి, ఉప అంటే సమీపము, మనం పరమాత్మకు గుణాలకు సమీపంగా ఉండడం అంటే నిజంగా అదే ఉపవాసం. అంతేకాని కేవలము భోజనము మానేయడము అది ఒక యాక్టివ్నెస్ కు గుర్తు కానీ అంతే కాదు అని అర్థము. వారి గుణాలకు మనం దగ్గరగా ఉండడం. అందుకోసం ఈసారి బ్రహ్మకుమారీస్ వారు విలువలతో కూడినటువంటి ఒక వృక్షము, అది మనము మొత్తం మానవాళి వృక్షానికి మన యొక్క విలువని దానం చేసినప్పుడు మన కుటుంబ సహితంగా మనం విలువల గలుగా తయారవుతామని ప్రతి ఒక్క భక్తులకి మేము ఏం చేస్తున్నామంటే ఒక విలువల వృక్షం అని పెట్టేసి దాని మీద మీ వైపు నుంచి కూడా మీలో ఒక గుణమైనా ఉంది తప్పకుండా, ఏదే ప్రేమ శాంతి కావచ్చు, ఆ యొక్క శాంతి గుణాన్ని మీరు విశ్వానికి ఇచ్చినట్లయితే మన ఇంట్లో కూడా ఆ శాంతి సుఖం అనేది వర్ధిల్లుతుందని అది ఉపవాసం కింద. అదే విధంగా చాలా వరకు మనలో అవగుణాలు జాగరణ అంటే ఎప్పుడు కూడా అలర్ట్ గా ఉండాలి, మనలోని అవగుణాలకు దూరంగా ఉండడానికి. అది కూడా ఒక రకంగా అపవిత్రత, అశాంతి, దుఃఖము, క్రోధము, లోభం, మోహం, అహంకారం అవి కూడా ఒక యాక్టివిటీ పెట్టడం జరిగింది. దానిలో భక్తులందరికీ ఇదే చెప్తున్నాము, ఈ ఒక్క రోజు భగవంతునికి దగ్గరగా ఉంటూ శక్తి తీసుకొని మనలో ఉన్నటువంటి ఆ కోపం అనే అంశము, కొంత చిరాకు ఏదైనా కానివ్వండి, దాన్ని ఈ రోజు మనం క్లోజ్ చేద్దామంటూ అక్కడ భక్తులతోటి ఇంటూ అనేది ఆ యాక్టివిటీ కూడా చేస్తున్నాము. తర్వాత ఏ విధంగా మనకు చాలా ఫేమస్ ఆట ఉంది వైకుంఠపాళి, మనము మామూలుగా డైస్ వేసి ఆడుతూ ఉంటారన్నమాట. ఏదైతే మనలో ఉన్నటువంటి ఒకవేళ ప్రేమ ప్రేమ అనే గుణం ఉందనుకోండి, మనం చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్తాం. ఒకవేళ అంత ఉన్నత స్థాయిలో వెళ్ళి కూడా చిన్న నెగటివ్ ఆలోచన వచ్చిన రావడంతో అసఫలతకు వెళ్తున్నట్టుగా చక్కటి మీకు ఆటపాటలతో ఈసారి విలువలతో మనం ఎలా మన జీవితాన్ని కొనసాగించాలని ఇంకొక యాక్టివిటీ పెట్టడం జరిగింది. దానం అనేది చేయడం కోసం కనీసం మూడు నిమిషాలైనా లేక రెండు నిమిషాలైనా ఒక నిమిషమైనా అందరి భక్తుల నుంచి మనము ఒక ఒక్క నిమిషం రెండు నిమిషాలు శాంతి దానాన్ని మనము విశ్వానికి అందచేయాలని అది కూడా ఒక యాక్టివిటీగా పెడుతూ రాజయోగ అనుభూతి కోసం కూడా ఇంకొక స్టాల్ పెట్టి దానిలో విశేషంగా ఏంటంటే భగవంతునికి లెటరు రాయడం, మనలో ఉన్నటువంటి ఏదైతే అశాంతి దుఃఖం ఉందో మనలో ఉన్నటువంటి మాటల్ని భగవంతునికి షేర్ చేయడం, వారి నుంచి ఒక సమాధానం గ్రహించడం, అది కూడా అర్థం చేయిస్తూ అందరి నుంచి భగవంతునికి లెటర్ రాయడం, అది మన యొక్క మనసులో ఉన్నటువంటి భారాన్ని తగ్గిస్తుంది. సో ఈ విధంగా రకరకాల యాక్టివిటీస్తో భగవన్ బ్రహ్మకుమారీస్ వారు ఈ మహాశివరాత్రిని తొంభై శివ జయంతిగా ఘనంగా వేడుకలు చేస్తున్న ఈ సందర్భంలో మీ అందరూ కూడా.